హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 468వ నామం వజ్రేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం వజ్రేశ్వరి నమః అని చెప్పుకోవాలి. వజ్రేశ్వరి అంటే వజ్రము వంటి దేహము కలిగినదనే ఒక అర్థం. వజ్రేశ్వరి అనేది ఒక సిద్ధిదేవత పేరు. శ్రీచక్రంలో బిందువు తర్వాత త్రికోణం ఉంటుంది. ఇది రెండవ ఆవరణ. ఈ త్రికోణంలో మొత్తం ముగ్గురు దేవతలు ఉంటారు: మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగవానిని. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి వజ్రేశ్వరి ఈ వజ్రేశ్వరినే. ఇది కాకుండా తిథినిత్యా దేవతల్లో కూడా శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠీ తిథికి వజ్రేశ్వరి అని పేరు ఆదిదేవతకి. ప్రధానంగా త్రిశక్తుల్లో కూడా ఈ వజ్రేశ్వరి చెప్పబడుతోంది. ఈ తల్లి వాక్శక్తికి అధిష్టాన దేవత. ఈవిడ మహావజ్రేశ్వరి. ఈ దేవత మనకి విశుద్ధ చక్రం దగ్గర ఉంటుంది, అంటే కంఠం దగ్గర. వశిన్యాది వాగ్దేవతలు అసలు ఇక్కడి నుంచి లలితా సహస్రంలో ఏ ఏ చక్రం దగ్గర ఏ ఏ శక్తులు ఎలా ధ్యానించాలో విశేషంగా చెప్తున్నారు. శాస్త్రాల్లో చక్రాల ధ్యానం మీద రకరకాలుగా ఉంది. అదొక పెద్ద శాస్త్రం ఈ చక్ర ధ్యానం అనేది. కొన్ని రకాల చక్ర ధ్యానాల్లో ఒక్కొక్క దళాన్ని భావించడం, అందులో ఉన్నటువంటి అధిష్టాన దేవతలు అంటే మూలాధారంలో గణపతి, స్వాధిష్టానంలో బ్రహ్మదేవుడు, మణిపూరంలో విష్ణువు, అనాహతంలో పరమేశ్వరుడు, విశుద్ధి దగ్గర జీవేశ్వరుడు. ఇలా ఒక్కొక్క చక్రం దగ్గర మనం ఒక్కొక్క రకమైనటువంటి ధ్యానం చేస్తాం. ఇదొక ధ్యాన ప్రక్రియ. ఇప్పుడు చెప్పబోతున్నటువంటి ఇవన్నీ కూడా ధాతు దేవతలు. వీళ్ళు ధాతువులకి పుష్టిని కలిగించేటువంటి దేవతలు. ఈ రెండిటికి కూడా అనుసంధానం ఉంది. శరీరం అంతా కూడా ఈ ధాతు వ్యవస్థను నిర్మిస్తున్నటువంటి శక్తి పరాశక్తి. ప్రపంచంలో ప్రతి నిర్వహణ కూడా అమ్మదే, దానికి తగ్గట్టుగానే ఉంటుంది. మనం శరీరం అనేటువంటి యొక్క విశ్వ నిర్మాణంలో ఆ పరదేవత అనుగ్రహం లేకపోతే ఏం చేయలేము. ఆ తల్లి ఒక్కొక్క శక్తితో ఒక్కొక్క విధంగా మనల్ని నియంత్రణ చేస్తూ ఉంటుంది. ఆ శక్తుల పేర్లే ఢాకినీశ్వరి, హాకినీశ్వరి ఇలా ఉన్నవన్నీ. ఇవన్నీ కూడా మనకి ఇక ముందు వచ్చేటువంటి నామాల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి ఆయా చక్రాల దగ్గర ఇవి ఎలా ఉంటాయి, ఏ రంగుతో ఉంటాయి, ఏ ఆయుధాలు ధరించి ఉంటాయి, ఏ ముఖంతో ఉంటాయి, ఎవరు వీళ్ళని అనుసరిస్తారు, ఈ దేవతల పేర్లేంటి, ఈ దేవతల చుట్టూ ఉన్నటువంటి పరివార దేవతలు ఎవరు, ఇవన్నీ కూడా మనకి లలితా సహస్రంలో వశిన్యాది వాగ్దేవతలు అందించారు.
ఇవన్నీ కూడా నిజంగా మాట్లాడుకుంటే మంత్ర యోగ శాస్త్రాల్లో ఒక పెద్ద శ్లోకాలు. సరే, ఇప్పుడు ఈ వజ్రేశ్వరి గురించి మనం చెప్పుకుందాం. ఈ వజ్రేశ్వరి దేవిని రెండు రకాలుగా చెప్తున్నారు. తిథి నిత్యాదేవతల్లో వజ్రేశ్వరి, త్రికోణంలో ఉన్నటువంటి వజ్రేశ్వరి. ఈ వజ్రేశ్వరి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రధానంగా వాక్శక్తి. వేదంలో కూడా వజ్రేశ్వరి గురించి చెప్పారు. వాగ్వై వజ్రహ అన్నారు, అంటే వాక్కే వజ్రేశ్వరి అని. ఈ వాక్కు వినిర్గమించే ప్లేస్ అంటే బయటకు వచ్చే ప్రదేశం, ఇది కంఠం, అది విశుద్ధ చక్రం. అక్కడ ఉండే దేవత వజ్రేశ్వరి. ఈ నామం మనం ఒక దీనిగా కూడా చేసుకుంటే కంఠంలో ఏదన్నా మాట రాని వాళ్ళకి, తడబడే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ వజ్రేశ్వరి నామం వజ్రస్వరూపంగానే మనకి ఉపయోగపడుతుంది. శ్రీచక్రంలో తిథినిత్యాదేవతల్లో ఉన్న తల్లిని చెప్పుకున్నాం. వీళ్ళు కాకుండా శ్రీమన్నగరంలో 12వ ప్రాకారం వజ్రమయ ప్రాకారం. దాని ముందు వచ్చేటువంటి 11వ ప్రాకారానికి వచ్చేటువంటి 12వ ప్రాకారానికి మధ్యలో ఉన్నటువంటి భూమి ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన జలాశయం ఉంటుంది ఇక్కడ. ఈ జలాశయంలో కనుక ఎవరైనా స్నానం చేయగలిగిన శక్తి కలిగిన వాళ్ళు వస్తే వాళ్ళ దేహం వజ్రస్వరూపం అయిపోతుందని ఇంకొక అర్థం ఉంది. మన తోకయ్య హనుమయ్యకి వజ్రకాయుడు, వజ్రాంగబలి అనే పేర్లున్నాయి. వివిధ సిద్ధుల్లో శరీరాన్ని వజ్రకాయంగా చేసేటువంటి సిద్ధి ఒకటి ఉంది. అలాంటి వజ్రకాయ సిద్ధికి అధిష్టాన దేవత కూడా ఈ వజ్రేశ్వరియే. ఈ నామాన్ని కనుక మనం స్మరించుకుంటూ ఉంటే ఈ భావనతో శరీర దారుఢ్యం లభిస్తుంది. ఈ వజ్రేశ్వరి దేవి ఇంద్రుడినే అనుగ్రహించింది. భండాసురుడికి ఇంద్రుడికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో భండాసురుడు ఇంద్రుడి వజ్రాయుధాన్ని మింగేశాడు. శ్రీమన్నగరం నిర్మాణం జరిగాక అక్కడ వజ్రమయ ప్రాకారంలో ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి కొలంలో ఇంద్రుడు స్నానం చేసి అక్కడ తపస్సు చేశాడు. అప్పుడు ammavaaru అనుగ్రహించి ఆయనకి మళ్ళీ వజ్రాయుధాన్ని ఇచ్చారు. ఇదంతా లలితోపాఖ్యానంలో చెప్పారు. అప్పటి నుంచి ఇంద్రుడి చేతిలో ఉన్న వజ్రాయుధం, ఆ వజ్రాయుధంతోనే మళ్ళీ అతను బలోపేతుడయ్యాడు. తజ్జలాదుత్తితాదేవి వజ్రం దత్వా బలాద్విషే పునరంతరద్ధేసో అపి కృతార్థ స్వర్గమే యువాన్ అని చెప్పి లలితోపాఖ్యానంలో ఈ విషయాన్ని ఈ శ్లోకం చెప్తుంది. అటువంటి వాక్శక్తి, శరీర దారుఢ్య శక్తి అయినటువంటిది తల్లి వజ్రేశ్వరి.
ఈ తల్లి వజ్రకిర రత్నాలన్నీ కూడా అలంకరించుకొని ఉంటుంది. వజ్రమనే తటిని అంటే జలాశయం దగ్గర విహరిస్తూ ఉంటుంది. ఆ తల్లి అందరి దేవతల చేత కూడా పూజించబడుతోంది. ఎందుకంటే దేవతలకి ప్రభు అయినటువంటి ఇంద్రుడే పూజించాడు అంటే మిగతా వాళ్ళందరూ పూజించినట్టే లెక్క. వజ్రి అంటే ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల చేత ఆరాధించబడినటువంటి తల్లి అని చెప్పుకుంటాం. ఈ తల్లి గురించి ఆదిభట్ల నారాయణదాస్ గారు చెప్పుకుంటూ తల్లి వెన్కిలో ముమ్మూల ముగుర్తు వేల్పుల వేలు జేజే అని చెప్పి అన్నారు. అంటే ముమ్మాల అంటే త్రికోణం, అక్కడ ముగ్గురు వేల్పుల్లో ఉన్న తల్లి. పాలుపారు ముచ్చెదువులకు పుట్టిల్లు అన్నారు. అంటే ముచ్చెదువులు అంటే మూడు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. దానికి పుట్టిల్లు అంటే వాగ్దేవత అని విశేషంగా చూపించారు. తెలుగు మాటల్లో కూడా వజ్రేశ్వరి అనే దానికి మనం నమస్కారం చేసుకుందాం. ఈ వజ్రేశ్వరి క్షేత్రం మహారాష్ట్రలో ఉంది. శ్రీచక్ర కేంద్ర బిందువుకు దగ్గరగా ఉండే త్రిభువనానికి సంబంధించినటువంటి మూడు దేవతల్లో ఉన్నటువంటి రూపంగా వజ్రేశ్వరి అని మనం చెప్పుకోవచ్చు. ప్రస్ఫుటమైనటువంటి వాక్శక్తి ఇచ్చేటువంటి దేవత అని చెప్పుకోవచ్చు. సూక్ష్మ శరీరిణి అని చెప్పుకోవచ్చు. శ్రీమన్నగరంలో 12వ ఆవరణకు సంబంధించినటువంటి దేవత అని చెప్పుకోవచ్చు. తిథినిత్యా దేవతల్లో ఒకరిగా చెప్పుకోవచ్చు ఈవిడ్ని. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.